హలో ఫ్రెండ్స్, ఇది నా బండి బ్యాటరీ. ఇప్పటికి నా బండి వచ్చి మూడున్నర సంవత్సరాలు అయింది. మూడున్నర సంవత్సరాలకి మనకి కంపెనీ వాడు ఇచ్చిన బ్యాటరీ అయితే ఉంది. మనకి ఎక్సైడ్ బ్యాటరీ ఇస్తారు వాళ్ళు, ఆ ఎక్సైడ్ బ్యాటరీనే ఉంది. ఇన్ని రోజులు రావటం అంటే అందరూ చాలా గ్రేట్ అంటున్నారు. సో నాకు కూడా హ్యాపీయే ఇన్ని రోజులు వచ్చినందుకు. అయితే ఈరోజు సండే కదా, ఇంటి దగ్గర ఖాళీగా ఉన్న బండికి జనరల్ మెయింటెనెన్స్ చేద్దామని చెప్పేసి బ్యాటరీ తీసి దాంట్లో యాసిడ్ వాటర్ యాడ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. దాని గురించే బ్యాటరీ బయటకు తీస్తే దాంట్లో మ్యాక్సిమం మినిమం అని చెప్పేసి మనకి రెండు గీతలు ఉంటాయి. ఆ రెండు గీతల్లో కింద మినిమం గీత దాకా అయితే మనకి యాసిడ్ వాటర్ ఉంది, పైన మ్యాక్సిమం అనేదాకా పోద్దామని ఈ వీటన్నిటికీ మూతలు తీసేసి ఇక్కడ వాటర్ పోస్తున్నాను నేను. ఈ పక్కకు వచ్చి చూసుకొని మనకి బ్యాటరీ ఊపితే కనుక మనకి దాంట్లో ఉన్న లెవెల్ కనిపిస్తుంది. చూడండి, మొత్తం కింద మినిమం దాకే ఉన్నాయి, మనం మ్యాక్సిమం దాకా పోసుకున్నాం. ఆల్రెడీ నేను బండి తెచ్చిన తర్వాత ఇది రెండోసారి నేను పోయటం. ఒకసారి యాసిడ్ వాటర్ పోసాను, మళ్ళీ ఇది రెండోసారి. అయితే యాక్చువల్గా ఇప్పుడు మూడున్నర సంవత్సరాలు అయింది కదా, మనకి బ్యాటరీ ఇంకా లైఫ్ అయిపోయినట్టే దాదాపు. కానీ చూద్దాం అది ఎన్ని రోజులు బతుకుద్దో, దాన్ని బతికేయడానికి ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇలా తిప్పలు పడుతున్నాను అనమాట. అంతే, అంతకుమించి ఏమీ లేదు. సండే రోజు ఖాళీగా ఉండి ఏం చేయకుండా ఉండేదానికన్నా ఏదో ఒకటి పని చేసుకుంటే మన బండి కొంచెం లైఫ్ ఉంటుంది కదా, అందుకని మనకి యాసిడ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలామంది యాసిడ్ వాటర్ యాడ్ చేయాలా, డిస్టిల్ వాటర్ యాడ్ చేయాలా అని చెప్పేసి అంటున్నారు. ఒకసారి యాసిడ్ వాటర్ యాడ్ చేయండి, next time distil water add చేయండి. ఎక్కువ అయితే యాసిడ్ వాటర్ పోయొద్దు. నేను అంతకుముందు అయితే మామూలుగా వాటర్ పోసాను, ఇప్పుడైతే ఇది యాసిడ్ లాంటిది పోసుకున్నాను. కానీ మనకి ఎక్కువగా ఇదైతేనే బాగుంటుందంట. మనకి చాలామంది అయితే అదే అంటున్నారు. మనకి పెద్దగా ఎక్స్పీరియన్స్ ఏం లేదబ్బా ఈ బ్యాటరీలో వాటిలో, ఎవరో పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పడం తప్ప మనం పెద్ద ఎక్స్పీరియన్స్ ఏమీ చేయలేదు. అందుకని ఇప్పుడు అన్నిట్లో పోసేసాను. ఇప్పుడు మ్యాక్సిమం దాకా వచ్చేసినాయి. కొన్ని కొన్నిట్లో పోయడానికి నా దగ్గర చాలలేదు అది. అంటే యాక్చువల్గా ఆ బాటిల్ సగమే ఉందబ్బా, మిగతా సగం లేదు. అది నా ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చాను నేను, వాడు తీసుకొచ్చాడు. ఇక ఖాళీగా పడుందంటే తీసుకొచ్చి ఇది ఇలా పోసుకున్నాను అనమాట. ఆ పక్క నుంచి నడిచేసాడా వాడు మా అబ్బాయి. నేను బండి పని ఏం చేసినా సరే వారు ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటాడు. మొత్తం అయిపోయింది. ఇటు నుంచి లెఫ్ట్ నుంచి రెండో దాంట్లో కొంచెం చాలలేదన్నమాట, తక్కువే ఉంది. దాంట్లో పోదాం ట్రై చేస్తున్నా కానీ అప్పటికే అది అయిపోయింది. ఇంకా అన్నిటినీ అన్నిటికీ ఇంకా మూతలు వేసుకొని ఇప్పుడు మనం బండికి ఎక్కించేసుకుంటే అయిపోద్ది.
ఈ యాసిడ్ కాదు, ఒరిజినల్ యాసిడ్ లేదా
ఒరిజినల్ పచాన్స్ అడగొద్దు.
సంగతో యాసిడ్ పడి ఎందుకురా
ఖాజా.
చుక్కలు.
అదే ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రకంగా అప్పుడప్పుడు మనం మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉంటే బండి కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అది కూడా కొంచెం ఎక్కువ లైఫ్ వస్తుంది కదా. ఆ రకంగా చేసుకోండి. కొంతమంది అయితే బ్యాటరీని అసలు ముట్టుకోరు, కానీ ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మనకి బ్యాటరీ కొంచెం ఎక్కువ లైఫ్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు దాకా మీరు వీడియో చూసారంటే ఎంతో కొంత మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. అందుకోసం దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇలాంటి ఇన్ఫర్మేషన్, ఈ టిప్స్ అన్నీ ఇంకా చాలా చెప్తా ఉంటాను మీకు. ఓకేనా? మళ్ళీ మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.